చంద్రం శ్రీమతి విమలాంబ అనసూయమ్మ సమేత నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వామి సద్గురు చరణం భజే. మద్గురుదేవులైన నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వామికి, శ్రీ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణోద్ధారకులైన శివరామ దీక్షితుల వారికి, శ్రీమద్ రాజాదిరాజ యోగీంద్ర చంద్రులైన శ్రీమద్ భాగవత కృష్ణదేశికేంద్రులకు, అలాగే ఈ ఆశ్రమానికి ఈ కార్యక్రమానికి సర్వాధ్యక్ష స్థానంలో ఉన్న శ్రీ నారాయణమ్మ గారికి, అలాగే ఈ సభావేదికలో ఉన్న సభకు అధ్యక్ష స్థానమైనటువంటి శ్రీ పరమానంద పైడిపల్లి జంగాల స్వామికి, అలాగే ఉపాధ్యక్ష స్థానంలో ఉన్న శ్రీ భావానంద కెల్ల ఆదినారాయణ స్వామికి, అక్షర విలక్షణ సింహాచలం స్వామికి, మరి వేదికపై ఉన్న తదితర పెద్దలందరకు, ముఖ్యముగా మా మాత అనసూయమ్మకు నా హృదయపూర్వక శిరసాష్టాంగ దండ ప్రమాణములు అర్పిస్తూ, వేదిక ముందు ఆసీనుడైనటువంటి మదాత్మా ప్రియాతి ప్రియమైన సోదరీ సోదరులందరికీ నా ద్వాదశ వందనములు. ముఖ్యంగా ఇక్కడ 4 పీఠాలకి శ్రీ దుర్గానంద పంచదశి స్వామి శిష్యులు ఆరట్ల రామారావు గారు. ఆరట్ల రామారావు గారు అంటే ఇంచుమించుగా గురుభక్తులకు తెలియని వారు ఉండరు. ఎందుకంటే ప్రతిరోజు మేలుకొలుపులు పాడితే మొట్టమొదట ఆయన మేలుకొలుపు పాడుతాం. ప్రభాత సేవ కానీ మేలుకొలుపులు కానీ ఆ మహనీయుడు ఆ రోజుల్లో రాసున్నాడు. మేలుకో ఓ దేశకేంద్ర, మేలుకో ఓ పూర్ణసాంద్ర, మేలుకో శివరామ దీక్షిత మేలుకోవయ్యా. ఆ మేలుకొలుపు రాసింది ఆరట్ల రామారావు గారే. అలాగే ఆరట్ల రామారావు గారు 27 ఉపచారములతో మన పూజా విధానం ఉంటే ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క కందార్థం రాసి 27 కందార్థాలు రాసి నక్షత్రమాల అని పేరు పెట్టారు. ఆ కందార్థాలు ప్రస్తుతం ఈ పీఠంలో ఎల్లయ్య దగ్గర ఉన్నాయి. ఆ 27 నక్షత్రమాల అనే కందార్థాలు పీఠాధిపతి ఎల్లయ్య దగ్గర ఉన్నాయి, నా దగ్గర కూడా ఉన్నాయి. అయ్యా మాట్లాడుతున్నారు. అయితే ఆ 27 కింద కందార్థాలే ఎందుకు రాశారు అని మనం ఒకసారి విచారణ చేస్తే ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క కందార్థం రాశారు. మనకి పూజా విధానంలో మొట్టమొదటి ఉపచారం ఏంటంటే పుట్పుండరీక మధ్యస్థం సకలాంనాయ సంస్థితం ధ్యాయామ్యహం సదాభక్త్యా సకల అభిష్టదాయక.
అంటే నా హృదయములో ఓ గురుదేవా, నీకు పీఠం ఏర్పరచుకుని ఉన్నాను. సకల వేదాలతో స్తుతింపబడేవాడా, సకల దిక్కుల నుండి నిన్ను ఘోషించేవాడా. ఆమ్నము అంటే ఒక అర్థం సంస్కృతంలో దిక్కులు, ఒక అర్థం ఏంటంటే వేదాలు. ఆమ్నం అంటే వేదము. సకలామ్నాయ అన్ని వేదాలతో స్తుతింపబడేవాడా, లేకపోతే అన్ని దిక్కుల నుండి నిన్ను పూజింపబడేవాడా. పూర్వమేవ నిరాలంబం ఆగ్నేయం నిర్గుణం తదా దక్షిణే నిత్యశుద్ధంచ నైరుత్యో నిరుపద్రవం పశ్చిమేవ నిష్కలంచైవ వాయువ్యే చ నిరంజనం ఉత్తరేశ నిరాకాశ ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ నిరాకార అధశ్చ నిర్వికారక అంతర్బహిశ్చ సర్వత్ర అచలోయం సనాతన. అవే ద్వాదశ దిక్కులు. ఈ దిక్కులకు మించి మరి దిక్కులు లేవు కాబట్టి సకలామ్నాయ సంస్థితాయ అంటే అన్ని దిక్కుల నుండి నిన్ను పూజిస్తున్నాను. నువ్వు ఏ దిక్కుకుంటే ఆ దిక్కుకే నిన్ను పూజిస్తున్నాను. అది గురుగీతలో ఉంటుంది. గురువు గారు అంటే ఏ దిక్కును పడుకుంటే ఆ దిక్కుకే మనం లెగిసి నమస్కారం చేయాలంట. గురువు గారు ఊరు ఏ దిక్కులో ఉంటే మనకి ఆ దిక్కుకు లెగిసే నమస్కారం చేయాలంట. లేదంటే గురుగీత చదవండి, గురుగీతలో ఉన్నది అది. అలాగే ఆరట్ల రామారావు గారు మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గురుప్రభో యత్ పూజితం మయాదేవా పరిపూర్ణం తదస్తుమే అనేది 27వ ఉపచారం. ఆ 27వ ఈ మొదటి నుండి 27 ఉపచారాల వరకును 27 కందార్థాలు రాసి గురువుకు ధ్యానించడం ఎలాగా, గురువుకు ఆహ్వానించడం ఎలాగా, గురువుకు కూర్చొని పెట్టడం ఎలాగా, గురువుకు పాదాలు కడగడం ఎలాగా, గురువుకు హస్తాలు కడగడం ఎలాగా, గురువుకి ముఖాన్ని ప్రక్షాళన చేయడం ఎలాగా, ఇలా ప్రతి ఒక్క ఉపచారానికి ఒక్కొక్క కందార్థం చదివాడు. ఇది సుమారు ఒక సంవత్సర కాలం క్రితము శ్రీ అభయానంద చిట్టేటి కోదండ స్వామి ఇంచుమించుగా అందరికీ తెలిసి ఉంటుంది. ఈ 27 ఉపచారాలైన 27 కందార్థాలకి భావార్థాన్ని చక్కగా విశ్లేషణ చేసి మనందరికి అందించున్నారు. మరి ఎంతమంది దాన్ని తెలుసుకున్నారో లేదో నాకు తెలియదైతే, కానీ ఆ మహానీయుడు ఎవరు, ఆరట్ల రామారావు అనేవాడు ఇందాక మన ఉపాధ్యక్ష స్థానంలో ఉన్న కెల్ల ఆదినారాయణ స్వామి చెప్పాడు, ఆయన బ్రాహ్మణుడు అని చెప్పేసి. ఆయన బ్రాహ్మణుడే. ఆ బ్రాహ్మణుడయ్యిండు కూడా దుర్గానంద సరస్వతి దగ్గరికి వచ్చి ఈ ఉన్నదేదో లేనిదేదో తెలుసుకున్న తర్వాత తాను కూడా విపులంగా ఈ పరిపూర్ణ బోధాన్ని దృఢముగా అతను నమ్మి 10 మందికి పంచిపెట్టిన మహానీయుడు. కాబట్టి ఆ మహానీయుడి తాలూకా పీఠంలో ఈరోజు పూజలు అందుకోవడము, ఆ మహనీయుడికి శిష్యుడుగా సదానంద స్వామి రావడము, ఆ సదానంద స్వామికి ప్రతి ఏటా సుమారు 12 సంవత్సరాలు అవుతుందని చెప్పారు. ఈ 12 సంవత్సరాలు, ఈ సంవత్సరం జనాలు తక్కువ, ప్రతి సంవత్సరము ఇంకా జనాలు వచ్చి ఆ మహనీయులకి జేజేలు పూజలు అందుకోవడము ఇది గొప్ప విశేషము. అలాగే మనము కూడా అంత కష్టపడి ఆ స్థితిలోనికి వస్తే మనము కూడా అదే విధముగా పూజలు అందుకుంటాం. ఇప్పుడు నిర్మల నిజానంద రౌతు రామకృష్ణ స్వామి ఒక మచ్చు తునక, ఇప్పటికి 4 సంవత్సరాలు 5వ సంవత్సరం అవుతుంది. దేదీప్యమానముగా అంగరంగ వైభోగముగా ఈ ఏరియాలో ఎక్కడా జరగనటువంటి పూజలు ఆయన కూడా అందుకుంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన తాలూకు శ్రమే ఆ ఫలితం. అలాగే ప్రతి ఒక్కరము శ్రమ పడితే మనం ఆ స్థితికి చేరగలమని చెప్పేసి పెద్దల తాలూకా ఉవాచ. అలాగే శ్రీ కృష్ణదేశికేంద్రుడు, భాగవత కృష్ణదేశికేంద్రుడు. కొంతమంది అంటారు ఇది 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 దుర్గానంద శాఖ, అది భీమపల్లి గడ్డయ్యారు శాఖ, లేకపోతే కృష్ణప్రభు శాఖ. ఈ శాఖలన్నీ ఆయన దగ్గర మరి పనికిరావు. ఏ శాఖలైనా సరే కృష్ణప్రభు కందార్థాలు వాడకుండా బోధ చెప్పడానికి లేదు. అక్కడ మరి ఏ శాఖలు పనికిరాలేదు. ఎన్ని శాఖలు ఉన్నా సరే కృష్ణప్రభు మాట్లాడాలి. అలాగే కృష్ణప్రభు ఎంత కష్టపడకపోతే ఈ రోజు మనకి బోధ దొరకకపోయి ఉంటుంది. ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ నాకంటే ముందు ఆరుగురు చెప్పారు. ఈ ఆరుగురు ప్రతి ఒక్కరు ఆ కందార్థాలు వాడేసే బోధ చెప్పారు. ఆగామి కథ ఎట్లనా బాగుగా వివరింతు చెవులు పండువుగాగన్ ఆగమ నిగమోపనిషత్ సాగర మదితార్థమావల సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్ ప్రాగార్థ చరమార్థ యోగములకు సంయోగముగా వించి నే గుర్తెరిగేదంతా సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్ అన్నాడు. అంటే ఆ మహనీయుడు కష్టపడి ఆయన తాలూకా భావాన్ని మనకు వ్యక్తీకరిస్తే ఇక్కడున్న పెద్దలందరూ కష్టపడి వీళ్ళ తాలూకు భావాలు కూడా బోధ రూపంగా మనందరికి అందిస్తున్నారు. కృష్ణప్రభు చెప్తున్నాడు, నాయన నేను చాలా కష్టపడ్డాను, నేను కష్టపడి దేశాటన చేశాను, ఎన్నో బాధలు పడ్డాను, వేదాలు చదివాను, ఉపనిషత్తులు చదివాను, దానిలో ఉన్న భావం ఏదో తేలిందో ఆ తేలిన భావాన్ని మీకు ఒక గ్రంథ రూపంగా అందిస్తున్నాను చెప్పినా దాన్ని మనం అందిపుచ్చుకొని ఈ పెద్దలు కూడా ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు ఈ సాంప్రదాయాలకు వచ్చి కష్టపడి వాళ్ళ తాలూకా అనుభవాలు మనకి జోడించి కృష్ణప్రభు కందార్థాలు అయితేనేమి, దీక్ష దీయంలో ఉన్న భావం అయితేనేమి, ఇవన్నీ చెప్పి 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 మనకి చెప్పిందే 10 మార్లు చెప్తున్నారు.
మా గురువు ఇప్పుడు చదివింది, వినవలెనని కనవలెనని మనసందున కోర్కె కలుగు మనుజుల వినుడి. ఇక్కడ ఎంతమంది వినడానికి వచ్చినారో మీ హృదయాలే మీకు సాక్ష్యం, మీ మనస్సే మీకు సాక్ష్యం. ఈ మందిరం అవతల చాలా మంది ఉన్నారు, ఈ గోడ అవతల కూడా చాలా మంది ఉన్నారు. ఎవరు కూడా విన్నట్టు ఇందులో ఉన్న వాళ్ళు ఎంతమంది వింటున్నారు అది కూడా వాళ్ళకే తెలియాల. అందుకే చెప్తున్నాడు కృష్ణప్రభు, వినవలెనని కనవలెనని మనసందున కోరిక కలుగు మనుజుల వినుడి. వినజేసిన కనజేసిన ఘనమైన ఈ బోధ. ఘనమైన బోధ అంటే పరిపూర్ణ బోధకు మించిన బోధ లేదు. మిగతా ఈ సృష్టిలో ఉన్న మతాలలో ఉన్న సకల బోధలు కూడా ఘనమైన బోధలు కావు. ఎందుకు కావంటే ఇందాక మా అన్నయ్య చెప్పాడు, ఏ తోవకెళ్ళినా సరే గమ్యం మాత్రం ఆత్మ వరకే తెచ్చి వదిలేస్తున్నాయి ప్రతి గ్రంథాలు, ప్రతి మతాలు. మీరు ఏ మతం చదవండి, ఒక రామాయణమే తీసుకోండి, ఒక భారతమే తీసుకోండి, ఒక భగవద్గీతే తీసుకోండి, ఏ గ్రంథాలు తీసుకోండి, అన్నీ ఒక్క మన అచల సాంప్రదాయములోనే ఆత్మాతీతము కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తితి కోవేదో నిర్ణయో నాస్తి సర్వదా అని చెప్పి ఒక్కానిస్తూ మన వాళ్ళు ఆ పై స్థితి ఏదైతే ఉందో పరిపూర్ణ పరబాహ్యము దాన్ని మనకి చూపించి, గురువు గారు పరిపూర్ణాన్ని చూపించి మరీ మనకి చెప్తున్నారు. కొంతమంది అంటున్నారు పరిపూర్ణం చూడటానికి అది వస్తువు కాదు, ఎలా చూడగలము అంటున్నారు. మరి కృష్ణప్రభు అంటున్నాడు పరిపూర్ణం ఇదిగో ఇదిగో లేదెరుకని లేదని ఎరిగించేటి గురుడే సరే అన్నాడు. మరి పరిపూర్ణది అక్కడ చూపించినట్టే కదా ఇదిగో పరిపూర్ణం అంటే. రాత్రి మాకు చిన్న డిస్కషన్ వచ్చింది, ఎరుక లేక సేవించవలను అని చెప్పేసి ఒక కందార్థం ఉంది. అయితే ఎరుక లేక ఎలాగయ్యా సేవించడము అంటే ఇక్కడ ఉన్న పెద్దలు ఏం చెప్పారంటే, ఎప్పుడైతే నీకు గురు సూచన చేశారో ఆ గురు సూచనలో ఎరుక లేదు కాబట్టి నువ్వు ఎరుక లేని వాడు కాబట్టి నువ్వు ఎరుక లేకుంటే సేవించినావు. నువ్వు ఆ భావంలో ఉంటే, నువ్వు భావానికి కిందకి దిగజారితే మాత్రం నువ్వు ఎరుకతోటి ఉన్నట్టే లెక్క. గురువు గారు ఎప్పుడైతే సూచన చేశారో సూచనలో ఎరుక లేదు కాబట్టి అప్పుడు నువ్వు అక్కడ నుంచి నువ్వు ఎరుక లేక సేవించవాలని చెప్పొచ్చు. ఇందాక మా అన్నయ్య ఇంకో కందార్థం చదివాడు, ఐదో కందార్థం. అందులో గురుబోధించను మేల్క నరులారా చేకుంటే అని ఒక మాట వచ్చింది. ఎరుకన కలలో నేను అరుదించితిని మీరట్లు అరుదించితిని, ఎరుక జన నేను మేరలు ఎరుకదు జనువాడు మనుషు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి వరకు గురుబోధించని మేల్క నరులారా చేకుంటా అన్నాడు. అంటే అది సూచనే. గురుబోధ అంటే ఏంటి? ఆ మేల్కంటే సూచనే. ఆ సూచనలో ఎవడైతే గురువు దగ్గర నుండి ఆ పరిపూర్ణ పరమాఖ్యాన్ని గుర్తెరుగుతాడో, ఎరిగిన తర్వాత అతను ఎరుకలో ఉన్నా ఎరుక తనకు అంటదు.
అంతకుముందు పూర్వం ఎరుకలో ఉండి గురువు దగ్గరికి వచ్చిన తర్వాత, గురువు దగ్గర గురుబోధ మేల్కొన్న తర్వాత మళ్ళీ ఎరుకలోనే ఉంటాడు, ఆయన ఎక్కడికో వెళ్ళిపోడు. ఇక్కడ ఉన్న జలజ పత్రమునందు సలిల మంటనియట్లు ఉంటాడు, అద్దమందున రూపం అంటనట్లు అలా ఉంటాడు. అంటే అంటి అంటకుండా ఉండి లేకుండా ఉంటాడు. కాబట్టి ఆ విధముగా గురు శుశ్రూష ధర్మాలు చేసి ఎప్పుడైతే గురుమేల్కలోనికి మనం వస్తామో అప్పుడు మనకి ఎరుకనే కలజోలి అంటదు. అప్పుడే ఎరుక లేక సేవించవలనని చెప్పి దాని భావం. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకన్ చట్టువలె కదలకుండున్ బట్ట బయలు ఇట్టి తెరిగి భావింపాదగును ఎరుక లేక సేవింపాదగును అన్నాడు అక్కడ. అది రాత్రే మేము డిస్కషన్ చేసుకొని పెద్దలందరూ ఒక రూములో పడుకున్నాము. పడుకుంటే డిస్కషన్ చేసుకొని ఆ డిస్కషన్లో ఈ మాట బయటకు వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు, ఎరుక లేక ఎలాగ సేవిస్తామయ్యా, మనందరం పంచభూతాల్లోనే ఉన్నాము, మనం ఎరుకలోనే ఉన్నాము, ఎరుక లేక ఎలాగ సేవించడం అంటే ఎవరికైతే గురు సూచన జరుగుతుందో వాడికి ఎరుక లేదు, ఎరుక లేకుండా సేవించడం అదేని. కాబట్టి కృష్ణప్రభు తన అనుభవాన్ని మనకు ఒక గ్రంథ రూపంగా తెచ్చిచ్చారు. ఆ గ్రంథాన్ని ఇప్పుడు కాదు, ఇప్పటికి సుమారు 200 సంవత్సరాలు అయింది. ఆయన ఒకవేళ మనం మర్చిపోతామేమో అని చెప్పేసి ఆ గ్రంథానికి ఒక డేట్ కూడా ఇచ్చున్నాడు. అది ఎప్పుడు నేను రాశాను అని చెప్పేసి అని చెప్పున్నాడు. శరశాస్త్ర స్వరహిమకర పరిమితమైనట్టి శాలి వాహన శకముందరయగా శోభకృత కృష్ణ చవితి నాటికి పద్యాలు 10 తక్కువ మున్నూటికి మురయూచు రచయిస్తే దీన్నెవ్వరు విన్న చదివిన ముందుగా బయలెరుకై లేనెరుక లేకుండు. అంటే నేను ఫలానా డేట్న శర 5 బాణాలు, స్వరములు 7, శాస్త్రములు 6, హిమము అంటే చంద్రుడు 1, 1765 శాలివాహన శకానికి సంబంధించి నేను ఈ గ్రంథం రాశాను. ఆ గ్రంథంలో కూడా ఏం చెప్తున్నాడు, ముందుగా పరిపూర్ణ మెరుగై లేనెరుక లేకుండా నేనంతా ఇదంతా వెతికి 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 ఈ పరిపూర్ణములో ఈ లేనెరుక లేదని చెప్పేసి నేను ఎరిగి, ఎరుకై అంటే ఎరిగి ఎరుక లేకుండా చేసుకున్నాను. మీరు కూడా అలాగే ఎరుక లేకుండా చేసుకుంటే అప్పుడే మనం గురు సాంప్రదాయానికి వచ్చినట్టు, అప్పుడే మనం గురుపాదం పట్టడానికి మనం అర్హులమని. గురుపాదం పట్టిన వాళ్ళందరికీ మీకు ముఖ్య విజ్ఞప్తి చేస్తూ ఏం చెప్తున్నానంటే, గురుబోధ ఇది సుమ్మి నిరతము మరువాక స్మరణ చేసితివే అని తిరిగి పుట్టవు నీవు అంటాడు కృష్ణప్రభు దగ్గర. ఎవరైతే గురు మంత్రాన్ని ఎవరైతే నిరంతరం వదలకుండా జపిస్తారో, ఇప్పుడు ఆల్రెడీ కార్తీకము మనందరికీ భౌతికంగా కార్తీకంలో అందరూ పూజలు పురస్కారాలు చేస్తున్నారు. మనము కూడా ఈ ఏకాదశి నుండి మేము పౌర్ణమి వరకు నిష్ట పెట్టున్నాము. అలాగే చాలా మంది నిష్ట పెట్టున్నారు. ఆ నిష్టలో గురుమంత్రం వదలకుండా ఎవరైతే నిరంతరము చేస్తారో వాళ్ళు మరి తిరిగి జన్మకు రారని చెప్పేసి కృష్ణప్రభు అభిప్రాయము, మన గురువు తాలూకు అభిప్రాయం. జై బోలో సద్గురు ప్రభు మహారాజ్కి.